Alluri జిల్లా పాడేరు మండలం గుత్తులపుట్టు గ్రామంలో విద్యుత్ సౌకర్యం లేక ఓట్లు వేయటానికి వచ్చిన ఓటర్లందరూ వెనుదిరిగారు. ఏం చేయాలో తెలియక ఇబ్బంది పడుతున్న తరుణంలో అధికారులకు తెలియజేసినా ఎవరూ పట్టించకపోవడం వలన గ్రామస్తులు తమ ఆవేదనను మీడియాకు వ్యక్తపరిచారు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ స్పందించి సకాలంలో ఎలక్షన్ సజావుగా జరిపించాలని గ్రామస్తులు తమ ఆవేదనను వ్యక్తం చేశారు.
నమస్తే అండి. కల కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, అలాగే ఎలక్షన్ ఆఫీసర్ గారికి మా యొక్క నమస్కారాలండి. సార్, మాది ఇక్కడ అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు మండలం గుత్తులపుట్టు పోలింగ్ బూత్ నుంచి మాట్లాడుతున్నామండి. సార్ చూడండి సార్, ఇక్కడ నాలుగు అయింది, కరెంటు పోయింది ఆల్రెడీ. ఈవీఎంల దగ్గర ఏ గుర్తు కూడా మాకు ఎవరికీ కనబడట్లేదండి. ప్రత్యామ్నాయ మార్గాలు కూడా ఛార్జింగ్ లైట్లు ఇలాంటివి ఏమి ఏర్పాటు చేయలేదు. ప్రజలు ఏ గుర్తుకు ఓటేస్తారో ఎవరు కూడా తెలియలేదండి. దయచేసి ఇలాంటి కారణాలు ఉన్నాయండి. మీరు మీ ఇంట్లోనే కరెంట్ పోయిన విలేజ్లకన్నీ జనరేటర్ పెట్టైనా సరే ఇది చేయించాలి సార్. ఈవీఎం కూడా పని చేయట్లేదు, ఛార్జింగ్ అయిపోయిందట. కాబట్టి ప్రజలు ఎంత అవస్థ పెడుతున్నారో మీరు ఈ వీడియో ద్వారా చూడవచ్చు. ఒకసారి చూపించరా ప్రజల్ని.
ఈవీఎంస్ ద్వారా.